నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ డక్కిలి మండలం అముడూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణకు వేముల కోటేశ్వరరావు, ఆయన సతీమణి మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికి ఆహ్వానించారు. అనంతరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన కురుగొండ్ల రామకృష్ణ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
Okay sir, okay okay.
అదేవిధంగా సైకిల్ గుర్తు మొదట్లోనే వస్తుంది. సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పని కోరుకుంటూ, మీ బూత్లో ఎంత మెజార్టీ వస్తుందో అంతకన్నా డబల్గా పనిచేస్తాం.